Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, చైనాలోని కొత్త వైరస్ హెచ్ఎంపీ వైరస్ ప్రపంచాన్ని భయాందోళనకు గురి చేయడం మనం చూస్తున్నాం సార్. అయితే ఇప్పుడు దీని పట్ల చైనా వాళ్ళు కూడా స్పందించారని చెప్పి చెప్తున్నారు. మరి వాళ్ళు ఏ విధంగా రియాక్ట్ అయ్యారు? మరి ఇండియన్ గవర్నమెంట్ కూడా దీనిపైన రియాక్ట్ అయ్యారని కూడా చెప్తున్నారు. మరి ఇండియన్ గవర్నమెంట్ ఈ వైరస్ గురించి ఏం చెప్తుంది?
ఇక నిన్న మనం చెప్పుకున్నాం యాక్చువల్గా చైనాలో హెచ్ఎంపివి, హెచ్ఎంపివి అంటే హ్యూమన్ మెటానిమో వైరస్ అనమాట. ఇది న్యూమోవిరిటే వైరస్ ఫ్యామిలీకి సంబంధించింది. ఇది ఆర్ఎన్ఏ బేస్డ్. మామూలుగా వైరస్లు ప్రధానంగా ఆర్ఎన్ఏ, డిఎన్ఏ బేస్డ్ ఉంటాయి. డిఎన్ఏ అనేది మనకు తెలుసు, మన బాడీలో ఒక రకమైన సెల్స్లో ఉండే మెకానిజాన్ని డిఎన్ఏ అంటాము. అట్లాగే ఆర్ఎన్ఏ కూడా న్యూక్లిక్ యాసిడ్ అనమాట. అది లివింగ్ సెల్స్లో ఉంటుంది. మామూలుగా డిఎన్ఏకి ఆర్ఎన్ఏకి ప్రధానమైన తేడా ఏమంటే డిఎన్ఏ డబుల్ స్ట్రేడెడ్ ఇది అనమాట, దీంట్లో సింగిల్ ఇది. సో డబుల్ స్ట్రాండ్స్ అంటారు, అది అవి ఉంటాయి. సో ఇది ప్రధానంగా మన జన్యువుల్ని, జీన్స్ని ప్రభావితం చేయడం అనేది జరుగుతుంది. సో ఈ మెటానిమో వైరస్, హెచ్ఎంపివి వైరస్ అనేది టూ థౌజండ్ వన్లో కనిపెట్టారు. కానీ ఇప్పుడు చైనాలో పెద్ద ఎత్తున హాస్పిటల్లో జాయిన్ అయ్యారు అనే వార్తలు అయితే వస్తున్నాయి.
ఓకే.
సో మామూలుగా అయితే ఎవరి సీజన్లో కూడా చైనాలో ఇట్లాంటివి వస్తాయి. ఇప్పుడు కూడా రకరకాల వైరస్లు అక్కడ అటాక్ అయినాయి. అందులో ప్రధానంగా Pneumoviridae, metapneumo virus, influenza, A mycoplasma, pneumonia, covid nineteen ఇవన్నీ కూడా అక్కడ కూడా వచ్చాయి. అయితే అక్కడ ఏంటంటే ప్రధానంగా ఈ ఆందోళన ఎందుకు జరిగిందంటే డిసెంబర్ పదహారు నుంచి డిసెంబర్ ఇరవై రెండు వరకు ఒక డేటా బయటకు వచ్చింది. ఈ డేటా ప్రకారం అక్కడ ఏంటంటే పెద్ద ఎత్తున పిల్లలు, ముసలి వాళ్ళు, ఎందుకంటే వీళ్ళకి రోగ నిరోధక శక్తి, ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుంది కాబట్టి పిల్లల్లో అండ్ ముసలి వాళ్ళల్లో వాళ్ళకి ఎక్కువ ఈ వ్యాధి సోకింది.
ఓకే.
నిన్న నేను దీని లక్షణాలు ఇవన్నీ కూడా చెప్పాను. బ్రీఫ్గా చెప్పుకోవాలంటే ఈ హెచ్ఎంపీ వైరస్ లక్షణాలు ఆల్మోస్ట్ కోవిడ్ నైన్టీన్ వైరస్ లక్షణాలకు దగ్గరగా ఉంటుంది. ఇది ప్రధానంగా ఏంటంటే తుమ్మినప్పుడు పార్టికల్స్ ఏవైతే ఉంటాయో వాటి ద్వారానే వ్యాపిస్తుంది.
ఓకే.
దగ్గు, తుమ్ములు, జ్వరము, జలుబు ఇట్లాంటివి ఉంటాయి. ప్రధానంగా ఇది లంగ్స్ మీదనే ఎఫెక్ట్ చూపిస్తుంది. సో రెస్పిరేటరీ సిస్టమ్ అనేది డ్యామేజ్ చేయడం అనేది ఉంటుంది. దీని ఇంక్యుబేషన్ పీరియడ్ ఐదు రోజులు అని చెప్తున్నారు. ఐదు రోజుల లోపల ఇది బయటకు వచ్చి వ్యాప్తికి కారణమవుతుంది. దీనికి ఇప్పటి వరకు మెడిసిన్ అనేది ఏమీ లేదు. యాంటీవైరల్ మెడిసిన్ అనేది దీనికి లేదు. మన కోవిడ్కి కూడా మెడిసిన్ లేదు. రకరకాలుగా ట్రై చేశారు. దాని తర్వాత టీకాలు వచ్చాయి, వ్యాక్సిన్స్ వచ్చాయి. అయితే దీనికి ఇప్పటికి వ్యాక్సిన్ అయితే లేదు. ఈ ఈ వెరైటీ వైరస్కి వ్యాక్సిన్ ఏమి లేదు. Only supportive care and symptomatic care మాత్రమే, సిమ్టమేటిక్ ట్రీట్మెంట్, సపోర్టివ్ కేర్ ఇది ఉంది. అంటే దానివల్ల వచ్చే ఇప్పుడు లంగ్స్ ఇన్ఫెక్షన్ వస్తే లంగ్స్ ఇన్ఫెక్షన్కి ట్రీట్మెంట్ చేస్తారు. అంటే దీని ఈ వైరస్ వల్ల మనకు బాడీలో ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తే ఆ ప్రాబ్లమ్స్ని రెడ్యూస్ చేయడానికి ట్రీట్మెంట్ ఉంటుంది తప్ప వైరస్ని తొలగించే ట్రీట్మెంట్ అయితే లేదు. వైరస్ ఒక ఫలితంగా మన బాడీలో వచ్చే రోగాలకి, జబ్బులకి ట్రీట్మెంట్ ఉంది. అలాంటి సపోర్టివ్ కేర్ ట్రీట్మెంట్ ఉంది, సిమ్టోమేటిక్ ట్రీట్మెంట్ ఉంటుంది.
Okay
అది కాకుండా హైడ్రేషన్ బాగా తీసుకోవాలని, వాటరు అంటే వచ్చిన తర్వాత వాటర్ ఎక్కువ తాగాలని, ఆ తర్వాత శుభ్రంగా ఉండడం, జనాల్లోకి వెళ్తే మాస్క్ వేసుకోవడం, ఇంకా మిగతా పెయిన్ ఉంటే పెయిన్ కిల్లర్స్, లేకపోతే మిగతా ప్రాబ్లమ్స్ ఉంటే దానికి ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది చేయాలి. మ్యాక్సిమం హాస్పిటల్కి ఎప్పుడు వెళ్ళాలంటే కొంత సివియర్గా ఉండి లంగ్స్ గాలి పీల్చుకోవడం ఇబ్బంది అయ్యి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి. అదర్వైజ్ ఇంట్లోనే ఐసోలేటెడ్గా ఉండి చేయాలి. ఎందుకంటే ఇది కూడా అంటువ్యాధి కాబట్టి, అంటుకుంటుంది కాబట్టి.
okay
అట్లాగే ప్రివెంటివ్ స్టెప్స్ కూడా మామూలు కరోనాకి ఎలాంటి ప్రోటోకాల్, హెల్త్ ప్రోటోకాల్ ఉందో ఇది కూడా అలాంటి హెల్త్ ప్రోటోకాలే పాటించాలి. అంటే శుభ్రంగా ఉండడం, బయటికి వెళ్ళినప్పుడు మాస్క్లు వేసుకోవడం, తర్వాత ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవడానికి కృషి చేయడం, ఏదైనా సరే కూరగాయలు కానీ అన్నీ కూడా శుభ్రంగా కడుక్కొని చేయడం, చేతులు బాగా కడుక్కోవడం, ఇది చేయాలి.
ఓకే
ఇది ప్రివెంటివ్ కేర్. అంటే సిమ్టమ్స్, ప్రివెన్షన్, ట్రీట్మెంటు, ఇది బేసిక్గా. అయితే ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్పందించింది, ముఖ్యంగా ఆరోగ్య శాఖ, కేంద్ర ఆరోగ్య శాఖ స్పందించి National Centre for Disease Control Centre దీనికి ఒక ఆర్డర్స్ పాస్ చేసింది. అదేంటంటే అలర్ట్గా ఉండండి, ఇది ఇప్పటి వరకు ఇండియాలో అయితే రాలేదు కానీ ఎయిర్పోర్ట్లలో చెకింగ్లు ఇవన్నీ చేయాలి, ముఖ్యంగా చైనా నుంచి వచ్చే ఇవన్నీ చేయాలని చెప్పింది. దీని మీద WHO సైంటిస్టులు కూడా కొంతమంది స్పందించారు. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు కానీ జాగ్రత్తలు తీసుకోవాలని WHO కూడా స్పందించారు. ఇది potential danger వచ్చే వైరసే కాదనలేదు, ఇది కూడా కోవిడ్ నైన్టీన్ లాంటిది.
okay
కాబట్టి ఆల్రెడీ కోవిడ్ నైన్టీన్కి ఎటువంటి ప్రోటోకాల్స్ ఫాలో అయినారో అటువంటి ప్రోటోకాల్స్ దీనికి కూడా ఫాలో కావాలని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సైంటిస్టులు చెప్తున్నారు. అయితే దీని పట్ల చైనా స్పందన మాత్రం వేరే రకంగా ఉంది. చైనా అసలు కొట్టిపారేసింది. చైనా మీరు అనుకున్న శ్మశానాలు అవ్వడం ఇంకోటి అవేం లేవు, మామూలుగా సీజనల్ జబ్బులే వస్తాయి, సీజనల్ వైరస్లు వస్తాయి, ఆ వైరస్లు ఇబ్బంది పడిన వాళ్ళు హాస్పిటల్లో చేరుతారు అనేది చెప్తున్నారు. కొంతమంది చైనాకు సంబంధించిన వాళ్ళతో నేను కూడా మాట్లాడాను, అంటే అక్కడ నుంచి మన వాళ్ళు అక్కడ చదువుకునే వాళ్ళు వాళ్ళతో, వాళ్ళు కూడా ఇక్కడ మీరు అనుకునే ఇక్కడ మీరు చెప్తున్నంత భయంకరంగా ఏమీ లేదు సార్, ఇక్కడ హాస్పిటల్స్ అంతా కూడా మంచిగా బాగుంటాయి, చాలా ఫైవ్ స్టార్ హోటల్స్ లాగా ఉంటాయి హాస్పిటల్స్ అంతా, సో ట్రీట్మెంట్ అవన్నీ ఉన్నాయి.
okay
వీళ్ళకి రెండోది అలవాటైంది, ఇటువంటి జబ్బుల్ని డీల్ చేయడం అలవాటైంది. మీరు చెప్తున్నంత భయంకరమైన పరిస్థితి ఇక్కడ ఏం లేవు, హాస్పిటల్ శ్మశానాలకు మారడం అవన్నీ మన మీడియా సృష్టి తప్ప ఇక్కడ అట్లాంటివి ఏం లేవు అనేది
okay
ఒక అతను నేను మాట్లాడితే చెప్పాడు, అక్కడ చైనా నుంచి ఈ మధ్య బయటకు వచ్చిన వ్యక్తి అనమాట. కాబట్టి అంత ప్రమాదం ఏమి లేదు. But at the same time ప్రమాదం కాదనేది కూడా ఏమి లేదు. ఎందుకంటే మనం కోవిడ్ హిస్టరీలోకి వెళ్తే కోవిడ్ నైన్టీన్ అప్పుడు కూడా మనం ఎవరు పట్టించుకోలే, పైగా జోకులు వేసుకున్నాం, చైనా వాళ్ళు గబ్బిలాలు తింటారు, అవి తింటారు, అందుకే వాళ్ళకి వచ్చాయని. మనకు అవన్నీ రావు అనుకున్నాం.
అవును.
కానీ ఇక్కడ భయంకరంగా వచ్చింది. ఇక్కడ లక్షల మంది చనిపోయారు, కోట్ల మందికి ఇది వచ్చింది, ప్రపంచవ్యాప్తంగా లక్షల సంఖ్యలో చనిపోయారు. అంటే మన హెల్త్ కేర్ సిస్టమ్ అనేది స్ట్రాంగ్గా ఉండాల్సిన అవసరాన్ని కోవిడ్ నైన్టీన్ అనేది చెప్పింది. పబ్లిక్ హెల్త్ కేర్ సిస్టమ్ వ్యక్తులుగా ఎవరికి వాళ్ళు పాటించడం ఒకటైతే, పబ్లిక్ హెల్త్ కేర్ సిస్టమ్ అనేది బలహీనపడిపోయింది. ఎందుకంటే ప్రైవేటైజేషన్ అనేది హాస్పిటల్స్లోకి రావడంతో హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, పబ్లిక్ హెల్త్ కేర్ సిస్టమ్ కానీ, పబ్ గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ వాటిలో మామూలుగానే నేను తిరుపతి పోయినప్పుడంతా రవి హాస్పిటల్ గురించి చెప్తుంటారు, కాటన్ కూడా ఉండదు అక్కడ అని, సింపుల్ కాటన్ కూడా దొరకదు అనేది అక్కడ డాక్టర్లు మనకు చెప్తుంటారు. ఆ స్థాయిలో ఆడ ఏమేమి ఉండవు. ఇటువంటి ఇన్ఫ్రా హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయడం, పబ్లిక్ హెల్త్ కేర్ సిస్టమ్ని డెవలప్ చేయడం అనేది ప్రభుత్వాలు కాన్సన్ట్రేట్ చేయాలి. కొంతవరకు కోవిడ్ నైన్టీన్ తర్వాత స్టేట్ గవర్నమెంట్స్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ దీని మీద కొంత దృష్టి పెట్టింది. అట్లాగే అవేర్నెస్ క్రియేట్ చేయడం, వ్యక్తుల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం కూడా ఇంపార్టెంట్.
ఓకే
ముఖ్యంగా ఆల్రెడీ కోమార్బైట్స్ అంటారు, అంటే ఆల్రెడీ మనకు కొన్ని రకాల జబ్బులు ఉన్న వ్యక్తులు, అంటే బీపీ కానీ డయాబెటీస్ కానీ లేకపోతే ఆస్మా లాంటి పేషెంట్లు ఎక్స్ట్రా కేర్ తీసుకోవాల్సి ఉంటుంది ఇలాంటి, ఎందుకంటే they are vulnerable to attacks అన్నమాట.
ఓకే.
సో అందువల్ల ఇప్పుడు గవర్నమెంట్, మన ఇండియన్ సెంట్రల్ గవర్నమెంట్ రంగంలో ఎదిగింది, స్టేట్ గవర్నమెంట్స్ కూడా అలర్ట్ అయ్యాయి. ఏదేమైనా అలర్ట్ కావడం మంచిదే, అట్టని ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు. అంటే చాలాసార్లు మనకేం జరుగుతుందంటే భయం వల్ల చనిపోతుంటారు. ఎందుకంటే ఒక దడ క్రియేట్ చేసి లేని జబ్బు ఉన్నట్టుగా హైడ్రోకాండ్రియా అంటారు, హైపర్ కాండ్రియా, హైపర్ కాండ్రియా జబ్బు. హైపర్ కాండ్రియా అంటే మనకి లేని జబ్బును మనం ఊహించుకొని ఊహించుకోవడం వల్ల మనకి ఆ సిమ్టమ్స్ కూడా వచ్చేస్తాయి అన్నమాట.
ఓకే.
సో అట్లా కూడా చాలామంది చనిపోయారు కరోనా టైంలో. కరోనా టైంలో ఏంటంటే విపరీతంగా మీడియా భయపెట్టింది. అందుకని చాలామంది డాక్టర్లు కూడా ఏం చెప్పారంటే ఈ చావులకు కారణం మీడియా అని ఆయన కూడా చెప్పారు. మీడియా వ్యూస్ కోసం ఏంటంటే లేనిది పొంది ఉన్నట్టుగా భయపెట్టడం అనేది చేస్తుంది.
ఓకే.
అది కరెక్ట్ కాదు. జాగ్రత్తగా ఉండడం మంచిదే కానీ భయపడడం అవసరం లేదనేది మొత్తం డాక్టర్లు కానీ సైంటిస్టులు కానీ చెప్తున్నారు. అయితే ఇండియన్ గవర్నమెంట్ కూడా అలర్ట్ మాత్రం అయ్యింది.